హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ముక్కోటి రోజు చిన్న తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మేమైతే శివాలయం దగ్గర నుంచే వెనక వైపు మనకి ఇలా రోడ్డు ఉంటుందండి. జంగారెడ్డిగూడెం వైపు అయితే ఈ రూట్ వెళ్తుందనమాట. జంగారెడ్డిగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దర్శనం కోసం మేమైతే బయలుదేరాం. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ కూడా. చిన్న తిరుపతి ఫ్రంట్ సైడ్ నుంచి కాకుండా మనకి శివాలయానికి వెళ్ళిన తర్వాత పైనుంచి అక్కడ మనకి స్ట్రైట్గా ఒక రోడ్ కనిపిస్తుందండి. ఆ రోడ్లోంచి కనుక వచ్చేస్తే మనకి జంగారెడ్డిగూడెం వెళ్ళే రూట్ అయితే వస్తుందన్నమాట. ఇటువైపు కూడా రూట్ అంతా కూడా చాలా బాగుందండి. కొంచెం సబ్ వేస్ ఉంటాయి కదా, అలా రోడ్ అయితే తార్ రోడ్డు వేసింది చిన్నగా. ఆ మొక్కలు అవి కూడా అటు ఇటు చాలా గుబురుగా భలే అనిపించింది. మనం ఆ మధ్యలోంచి వెళ్తుంటే వే అంతా కూడా చాలా చాలా బాగుందండి. చిన్న తిరుపతి ఇటువైపు నుంచి వెళ్తే కొంచెం ఏజెన్సీ ఏరియాస్లా ఉంటాయి కాబట్టి మొక్కలు అవి కూడా ఎక్కువగా ఉండి ఆ రోడ్ మీద అవంతా కూడా చాలా బాగుంటుంది. డ్రైవింగ్లో కూడా మంచి ఫీల్ వస్తుందండి. కాకపోతే కొంచెం మెయిన్ రోడ్లో వెళ్ళేసరికి రోడ్డు అయితే కొంచెం అటు ఇటుగా ఉంది. వెళ్ళేటప్పుడైతే కొంచెం గతగత గతుకులా అనిపించింది అనమాట. తర్వాత చూసారు ఈ చెట్లు ఎండిపోయినా కూడా అటు ఇటు అది కూడా మంచి లొకేషన్స్లా చాలా చాలా అందంగా అయితే కనిపించినాయి అనమాట. ఇప్పుడు మనం వెళ్తున్న రూట్లో చిన్న తిరుపతి నుంచి ఇలా వెళ్తే మద్ది ఎయిటీన్ కిలోమీటర్స్ వస్తుందండి. అలా కాకుండా కామవరపు కోట నుంచి వెళ్తే కనుక ట్వంటీ వన్ కిలోమీటర్స్ వస్తుందంట. ఇంచుమించుగా చిన్న తిరుపతి నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం మద్ది పుణ్యక్షేత్రానికి అయితే చేరుకుంటాం. మద్ది పుణ్యక్షేత్రంలో ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసారండి. ఇక్కడ స్వామివారికి శిఖరం ఉండదు, అంటే శిఖరం లేని దేవాలయం అన్నమాట. ఇక్కడ తెల్ల మద్ది చెట్టే స్వామివారికి శిఖరంగా ఉంటుంది. స్వామివారి పైన కూడా ఐదు శిరస్సులు పాము ఉన్నట్టుగా మద్ది చెట్టు స్వామివారి శిరస్సుపై ఉంటుంది. మద్ది ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఉందండి. ఇక్కడ స్వామివారు కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు ఒక అడుగు ముందుకు వేసినట్టుగా విగ్రహం ఉంటుందండి. గద భక్తులకు అభయంగాను, చేతిలో ఉన్న పండు ఫలప్రదంగాను, వెంటనే సాయం చేస్తానంటే తక్షణ సాయమే అందిస్తాను అన్నట్టు అడుగు ముందుకు వేసి ఉంటుందని భక్తుల నమ్మిక. ఇక్కడ స్వామివారు మహిమలు అంతా ఇంతా కాదండి. మద్ది ఆంజనేయ స్వామి వారి దగ్గరకు వచ్చి ఏ కోరిక కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుందని చాలామంది భక్తుల నమ్మిక అండి. కొంతమందికి మనకి జన్మలగ్నంలో రాహుకేతు శని దోషాలు, నవగ్రహ పీడలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ ప్రదక్షిణ చేసి పూజ చేయించుకుంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చాలామంది భక్తులైతే నమ్ముతూ ఉంటారండి. ఇక్కడ ఇంకా గుడి అయితే ఫస్ట్లో చాలా చిన్నగా ఉండేదంటండి. అలా ఉండే కొలది నెమ్మది నెమ్మదిగా గుడంతా కూడా చాలా డెవలప్ చేసి వచ్చారు. ఇక్కడైతే గుళ్ళో వివిధ రకాలైన మొక్కలు అంటే రాశికి సంబంధించి, నక్షత్రానికి సంబంధించి ఒక వనాన్ని అయితే ఏర్పాటు చేశారు గుడి కమిటీ వారు. అది కూడా చాలా బాగుందండి. పెళ్లి కాని వారు, పిల్లలు పుట్టిన వారు కూడా ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి మొక్కుకొని మంగళవారాలు, శనివారాలు ఇరవై ఏడు ప్రదక్షిణ కనుక చేస్తే ఇక్కడ వారికి వివాహం వివాహం కాని వారికి వివాహం, పిల్లలు పుట్టిన వారికి పిల్లలు పుట్టి పుట్టిన సందర్భాలు కూడా ఉన్నాయని ఇక్కడ వారైతే చెప్తున్నారండి. భక్తులంతా కూడా ఏ కోరిక కోరినా సరే ఇక్కడ ఆంజనేయ స్వామి అభయం ఇచ్చి నెరవేరుస్తారని చెప్పి అందరూ నమ్ముతూ ఉంటారు. ఇక్కడ కోరికలు తీరిన వారు కూడా స్వామివారికి పాల పొంగిలి వండి నైవేద్యంగా తీసుకొస్తారని అంటే గుడి దగ్గరికే వచ్చి ఇక్కడ పొంగలి వండి స్వామివారికి నివేదన చేస్తూ ఉంటారు. ఇంకా ఈ గుడికైతేనండి మనకి మూడు కాలాలతో అంటే మూడు యుగాలతో సంబంధం ఉందన్నమాట. త్రేతాయుగంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు రావణుని సైన్యంలో ఉండేవాడటండి. అతడు హనుముకి అపారమైన భక్తితో ఎప్పుడూ కొలుస్తూ ఉండేవారట. రామరావణ యుద్ధం జరిగినప్పుడు మధ్వాసురుడు హనుమంతుని చూసినప్పుడు నేను పూజించే స్వామితోనే యుద్ధం చేస్తున్నానని చెప్పి స్వామివారిని చూడగానే అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేశారట. ద్వాపరయుగంలో ఇదే మధ్వాసురుడు మధ్వాచార్యుడిగా జన్మనెత్తి కౌరవులకి పాండవులకి జరిగిన యుద్ధంలో కౌరవుల తరపు యుద్ధం చేస్తున్నారట. అప్పుడు కౌరవుల తరపున యుద్ధం చేస్తూ అర్జుని రథంపై ఉన్న హనుమంతుని చూసి మళ్ళీ తన పూర్వజన్మ గుర్తొచ్చి హనుమంతుడికి అపార భక్తితో తన సేవించడం మొదలుపెట్టాను కదా, స్వామివారికి అటువైపుగా ఉన్న సేనతో మళ్ళీ నేను యుద్ధం చేస్తున్నానని మళ్ళీ అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేశారట. కలియుగంలో ఈ మధ్వాచార్యుడే మధ్వ మహర్షిగా జన్మనెత్తి ఈ జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఎర్రకాలువ దగ్గర తపస్సు చేసుకుంటూ ఉండేవారట. అలాగా ఆయనకి వంద సంవత్సరాలు దాటి బాగా ముసలితనం వచ్చే వరకు కూడా ఈ ప్రాంతంలోనే చెట్టు కింద తపస్సు చేసుకున్నారట. అలా వయసైపోయిన ఆయనకి రోజు ఒక కోతి చేయి సాయి అందించి ఆయనకి సేవలు చేస్తూ ఉండేదట. తర్వాత ఒకసారి ఆ కోతిని పరికించి చూడగా హనుమంతుడే తనకి సేవ చేస్తున్నాడని ఆయన తెలుసుకొని స్వామివారిని క్షమాపణ వేడుకుంటే స్వామివారు భక్తునికై నేను ఎప్పుడూ కూడా అన్నీ చేసి పెడుతూ ఉంటాను, మూడు యుగాల నుంచి కూడా నన్ను భక్తితో సేవిస్తున్న నీలోనే నేను ఎప్పుడూ కొలువై ఉంటానని ఆ మధ్వ మహర్షే మద్ది చెట్టుగా మారితే అక్కడే స్వామివారు స్వయంభూగా వెలిసారంటండి. అందుకని చెప్పి ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ భక్తులు స్వామివారికి గుడి నిర్మాణం చేపట్టినప్పుడు శిఖరం కడితే స్వామివారు కలలో కనిపించి శిఖరం వద్దు, మద్ది చెట్టే నాకు శిఖరం అని చెప్పారట. అందుకని ఇక్కడ శిఖరం నిర్మించలేదు. అలాగే స్వామివారికి గుడికి ఒకవైపుగా ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి గుడి ఉంటుంది. శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తారండి. మద్ది ఆంజనేయ స్వామివారి దర్శనంతో పాటు ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కూడా మనం చేసుకోవచ్చు.
వీలున్న వాళ్ళు తప్పకుండా ఈ గుడిని దర్శించుకోండి. అలాగే మీ కోరికలు, మొక్కుబడులు ఏమన్నా సరే ఆంజనేయ స్వామి అయితే తప్పకుండా అయితే నెరవేరుస్తారండి. స్వామివారి దేవాలయం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుందండి. తర్వాత సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటలు మాత్రమే ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకునేవారు అదే సమయంలో వస్తే స్వామివారి దర్శనం నిర్విఘ్నంగా జరుగుతుంది. మద్ది ఆంజనేయ స్వామి వారి దర్శనానంతరం మేము ఎక్కడికి వెళ్ళామో నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ విలువైన అభిప్రాయాల్ని తప్పకుండా అయితే పోస్ట్ చేయండి. అలాగే ఇప్పటివరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.